రాత్రి బెజవాళ్ళలో ఎక్కితే తెల్లారిపాటి కాకినాడలో దింపేశాడు తెల్లవారు ప్రయాణం చేసిన అలుపు సొలుపు ఉందా నీ టుక్కుటుక్కు బండి అక్కడ ఎక్కి ఇక్కడ దిగానో లేదో నడువులు జారిపోయి ఏం బండి అయ్యా నీ బండి బండలావా మొదలష్టం బండి అదే రైలు అయితే పడుకోటానికి బల్లలుంటాయా హాయిగా గాలి ఫ్యాన్ ఉంటదా ఇట్టాడి పిల్లలకి ఏదన్నా అవసరం వస్తే ఆ ఎల్టాకి లెటర్ ఉంటదా ఇన్ని సదుపాయాలున్నా పది రూపాయలు కూడా కావు అమ్మ తల్లి నీకు వదిన నీ లెక్క వదావు పాపం ఏడు చేస్తున్నాడు వదిలేవేదామా పాపం ఏడు చేస్తున్నాడు వదిలేవే బా అమ్మ నీ మూలనే ఇదంతా ఇదిగో అబ్బాయి ఈ నాలుగు రూపాయలు తీసుకెళ్ళు వద్దంటావా నీ కర్మ ఇది కూడా ఇచ్చింది తీసుకుని వెళ్ళవయ్యా ఆవిడ ఇంకా పుణ్యాత్మరాలు గనక ఆ మాత్రమైనా ఇస్తాను నేనైతే అది కూడా ఇచ్చేవాడి కదా ఈవిని చూస్తాంటే బేరాలాడి విసిగించాలనిపిస్తాను అంటాయా నాకైతే మా అమ్మ గుర్తు నానాయనే నా బంగారమే ఏ తల్లి కంద పెట్టవో యాయని చెప్పావు బాబు పొద్దునే ఎవడ మొహం చూశానో అది కూడా మీరే ఉంచుకోండి నీ రుణం మాకెందుక అదేదన్నా ఉంటే నేనే ఆవిడికి రుణపడతా అట్టాగైనా వచ్చే జన్మలో ఈ తల్లి కడుపున పుడితే అంతే చాలు ఎంత అభిమానమో ఏ ఊరయ్యా మీది చెప్తా పదండి హాయిగా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం రారా డెంబకా కాదు బుజ్జి సరేలేరా పదా ఇడ్లీ వడ దోశ పూరి చపాతి ఉప్మా అన్ని రకానికి అరడజన ప్లేట్లు బట్టరా తీసుకోండి అమ్మా నా తృప్తి కోసం స్వీట్ ఏముందా ఒక అరడజన్ ప్లేట్లు తినండి వద్దంటే వదిలేయండి నో ప్రాబ్లం ఏమిటో నిన్ను చూస్తుంటే ఒట్టి సత్యకాలం మనిషిలా కనిపిస్తున్నావు ఏం ఉద్యోగం చేస్తున్నావు బాబు కోర్టులో బలే కనిపెట్టేసేవే మా నాయనే చూడటానికి వేలుడే కానీ మా బంగారు కొండకు బుర్ర గట్టిదేనయ్యా రేపు వీడి పుట్టిన రోజు కొత్త బట్టలు కొన్నాం కదా అని ఇలా తీసుకొచ్చా బస్సులో వెళదాం రా అంటే ఆహా ఆటో కావాలన్నాడు కుర్ర సన్నాసి పోనీలే వాడి సరదా ఎందుకు కాదనాలనుకుంటే అనుకుంటే ఆ త్రాడు దొరికాడు అసలు మంచితనానికి రోజులు కాదులేండి ఎవరు నమ్మాలో కూడా తెలియట్లే తీసుకోండి గోల్డ్ ఫ్లెక్స్ థింగ్స్ లో ప్యాకెట్ అగ్గి పెట్టే డబ్బులు ఇవ్వండి క్యాష్ లో తీసుకోవా బిల్లులో లో వేసుకో నెమ్మదిగా తిను నెమ్మది నో ప్రాబ్లం ఇదిగోండి సార్ ఐస్ క్రీమ్ తింటావా వద్దు బాబు ఐస్ క్రీమ్ తింటే మరలేదులేండి ఏమేమి వెరైటీలు ఉన్నాయో కనుక్కొస్తా మీరు కానివ్వండి నో ప్రాబ్లం నెమ్మది కానివ్వండి సార్ బిల్ ఏమయ్యా నీకేమన్నా బుద్ధి ఉందా ఏసీ రూమ్ లో కూర్చున్నాను నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా లోపల తింటానే ఉన్నారు నాలాంటి జెంట్లీ మన్ పట్టుకుని బిల్ అంటావా ఎక్కడ మీ వాన్ రో పిలవాయా పిలు సారీ సార్ మీరు ఇక్కడే కూర్చున్నారు మళ్ళీ అదే తప్పుడు కొద్దికొస్తావు ఇక్కడ నేనేంటి నా లెవెల్ ఏంటి ఇక్కడ కూర్చోవడం ఏంటయ్యా అసలు ఇలాంటి డబ్బా హోటల్ కి రావడం నాదయ్యా బుద్ధి తక్కువ నన్ను తీసుకురావటం ఏంటి డబ్బు డబ్బు మీరంతా నాయంత పడుతుంది మీ మొక్కలు మండ మాటలు మర్యాద కదా నే మొఖానికి మర్యాదే విట్టా మొదనష్టపు సచ్చినాడ ముందా చచ్చినా నించి తీసురా ఇంకెక్కడ ఎప్పుడో జరుపుకున్నాడు పైగా మరి డబ్బా హోటల్ అంటాడా తేడాగా తినడానికి వచ్చారా బిల్లు అరవై రూపాయలేంది కడతావా పిండి రుబ్బుతావా పిండి రుబ్బేకరా మా నాకే విట్టా మొదనష్ట పేడ ఆ తింటాం చాలలేక్లే అరవైయా నీ చేర్దామా మొదనష్ట పేడ ఏదో మొఖం చూసి తగలడ్డాను అంతా ఇట్టగే ఉంది అమ్మగారు మీ బావగారు వచ్చారండి వెంకటేశ్వరరావు గారా అవునమ్మాడు మరదల మాణిక్య అమ్మగారు వద్దుటే ఈ అడవరే అనుకుంటున్నావా ఏడా లేకుండా రావడానికి నేనేమన్నా సాధమనా నేను నోటీస్ పంపినందుకో నువ్వు జవాబు పంపావు కదా అది చదివి ఓర్ నాయను ఓర్ నాయను నా కింద ఇటికేషన్ తెలిసిపోయింది ఏంటి అని అయిపోయా నీ తెలివి చూసి బావగాడు కళ్ళు తేలేసి కాళ్ళొట్టుకోవడానికి వచ్చాడు అనుకుంటున్నావా నేనేమన్నా సన్నా సాధనా చూడు ఒకటి రెండు కాదు నెల రోజులు టైం ఎత్తనాను అంటే అనమాట మర్యాదగా ఆస్ట చెప్పావు అనుకో లేదు అనుకో నువ్వు నీ కూతురు రాజమండ్రి రైలు అంతే దగ్గర గోదట్టు తేల్తారు నేనేమన్నా సన్నా చేద్దనా వద్దా మరి కరెక్ట్ గా వన్ మంత్

கிள பதே கேமு பரவ் அம்மா నమస్కారం కేక్ <laughs> <laughs> <laughs>

మరి నేను వెళతానండి మంచిదమ్మా పక్క వీధి అయినట్టుగా అప్పుడప్పుడు వస్తూ ఉండు మా కోడలు కూడా కస్త సన్నదిగా ఉంటుంది అలాగే వెళతానండి బాయ్ బాయ్ ఆ అలా చూస్తూ నిలబడతావేరా పాపం ఆ అమ్మాయి ఒక్కతే పెడుతోంది ఇంటి దగ్గర దగ్గర పెట్టరా వెళ్ళాం దాని తెస్తే మీతో కలిసి నడిచే ఛాన్స్ పోతుందని అవును నిజానికి నేనొచ్చింది ఎవరండి వస్తున్నా అడుగో కాళిదాస్ గారా ఎవ కాళిదాస్ గారా మా అయ్యగారు రమ్మన్నారండి అయ్యగారా ఎవడాడు కారులో ఉన్నారు ఏంటి కథ ఒక మనం మాటరే మనం అనొద్దు మటర విషయాల్లో మర్యాదలు పనికిరావు ఓకే నువ్వు చేయించావు నేను కేసు మాఫీ చేయించాలి అంతేనా కాదు నేను ఎవరిన సన్నా చాదవనా పెళ్ళికి ముందే సెకండ్ ఫ్యామిలీ సెటప్ చేసినట్టు కేసి ఎవడి మీదకు తొయ్యాలో కూడా పిక్స్ అప్ చేసే ఐడియా బాగానే ఉంది సచ్చినాడు ఎవడు సావు దెబ్బ ఎవడు ఆ ఇద్దరు యాదవులు ఉన్న ఆ ఫ్యాక్టరీలోనే లేబర్స్ లేడర్స్ ఓయ్ కారాబోయా ఓయ్ ఇదిగో నీహే ఏటి అలా పదండి ముందుకు పదండి తోసుకు పదండి పోదాం పై పైకి అంటూ కత్తులు సుత్తులు పట్టుకుని మరో ప్రపంచానికి ఎర్రబాట వేసే కార్మిక సోదరులుక ద్రోహం చేయమనేది నేనేమన్నా సన్న చదవను అనుకుంటున్నావాడువే నువ్వు యాదవ్ కాదు నేను యాదవను కాదు కనుకనే ఈ యాదవ్ పని మా నిద్రకి పడింది ఇక పాపు ఉండేళ్ళ సాంగతం అంటావా వంద రూపాయలు ఎడితే అట్ట అక్కడ దీపరాధన అన్ని చేయించేసుకోవచ్చు గాన ఖాళీ రేటు చెప్పవాతి ఏటి పాతికేలే చాలా ఎక్కువ ఇంకో మాట చెప్పవా